ఈ ఎన్నికల్లో కూటమి తరపున ఎవరు నామినేషన్ వేసినా వారు ఇట్టే ఎమ్మెల్యే అయిపోయారు. అంతలా కూటమి ప్రభంజనం పనిచేసింది. కానీ ఓ 11 చోట్ల మాత్రం ఆ మేనియా పనిచేయలేదు. అక్కడ వైసీపీ అభ్యర్థులు గట్టి పోటీ ఎదుర్కొన్నా గెలిచారు. అయితే ఈసారి కూటమి తరపున టికెట్లు దక్కని నేతలు తెగ బాధపడిపోతున్నారు. అందులో pithapuram మాజీ ఎమ్మెల్యే వర్మ ఒకరు. ఎన్నికల్లో సీటు త్యాగం చేశారు. వర్మ జనసేన అధినేత పవన్ కోసం తన pithapuram నియోజకవర్గాన్ని వదులుకున్నారు. tdp తో జనసేన పొత్తు కుదరడం, పవన్ pithapuram నియోజకవర్గాన్ని కోరుకోవడం చకచకా చెరిగిపోయాయి. తొలుత pithapuram నియోజకవర్గాన్ని వదులుకునేందుకు వర్మ తటాయపటాయించారు. కానీ చంద్రబాబు చెప్పేసరికి కాదనలేకపోయారు. పవన్ గెలిస్తే pithapuram సమన్వయం తనదే కదా అని భావించారు. ఎమ్మెల్సీ రాజ్యసభ పదవిలో ఒకటి ఖాయమని అంచనా వేశారు. కానీ ప్రస్తుతం ఊహించిన దానికంటే భిన్న పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. రాష్ట్రంలో ఖాళీ అయ్యే తొలి ఎమ్మెల్సీ స్థానాన్ని వర్మతో భర్తీ చేస్తారని అప్పట్లో ప్రచారం చేశారు. ఉన్న ఒక్క మంత్రి పదవి కూడా ఆయన కోసం ఖాళీగా ఉంచినట్లు చెప్పుకొచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలు దాటుతోంది. నామినేటెడ్ పోస్టుల భర్తీ జరిగింది. పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఖాళీలయ్యాయి. అదే సమయంలో రాజ్యసభ పదవులకు సైతం కసరత్తు జరుగుతోంది. కానీ ఎక్కడ వర్మ పేరు ప్రస్తావనకు రావడం లేదు. దీంతో వర్మ అనుచరుల్లో ఒక రకమైన బాధ కనిపిస్తోంది. మరోవైపు pithapuram నియోజకవర్గాన్ని తనకు శాశ్వతంగా ఉంచుకోవాలని పవన్ భావిస్తున్నారు. అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారు. మెగా కుటుంబానికి చెందిన వారికి సైతం పిఠాపురంపై పూర్తి ఫోకస్ పెట్టారు. ఇక పిఠాపురంపై వర్మ ఆశలు వదులుకోవాల్సిందే. అయితే ఇంత త్యాగానికి గుర్తింపు లేకుండా పోవడంతో వర్మ సైతం లోపల బాధపడుతున్నట్టు తెలుస్తోంది. అటు నియోజకవర్గంలో సైతం జన సైనికులు వర్మను పట్టించుకోవడం మానేయడంతో ఆయన అనుచరులు సైతం తెగ బాధపడిపోతున్నట్టు తెలుస్తోంది. pithapuram నియోజకవర్గంలో వర్మకు పట్టు ఎక్కువ. 2014 ఎన్నికల్లో tdp టికెట్ దక్కకపోయేసరికి ఇండిపెండెంట్ గా పోటీ చేశారు. తన శక్తియుక్తులతో గెలిచారు కూడా. తర్వాత tdp లో చేశారు. 2019 ఎన్నికల్లో జగన్ ప్రభంజనంలో ఓడారు. 2024 ఎన్నికల్లో పోటీకి అన్ని రకాలుగా సన్నాహాలు చేస్తున్నారు. ఇంతలో పవన్ ఎంటర్ కావడంతో పక్కకు తప్పుకున్నారు వర్మ. కానీ ఆయన త్యాగానికి ఇంతవరకు ఫలితం దక్కలేదు. అదిగో ఇదిగో అంటూ కాలయాపనే తప్ప వర్మకు పదవి కేటాయించలేదు. తాజాగా గోదావరి జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక నోటిఫికేషన్ రానుంది. ఇది ఈజీగా గెలిచే స్థానం. కానీ వర్మ పేరు పరిగణలోకి తీసుకోకపోవడం విశేషం. ఈ ఎన్నికల్లో 70,000 మెజార్టీతో గెలిచారు పవన్. ఆయన్ను ఎలాగైనా ఓడిస్తామని వైసీపీ నేతలు ప్రతినాభూనారు. కానీ వర్మ పట్టుబట్టారు. తన శక్తి యుక్తులను ప్రదర్శించారు. రికార్డు స్థాయి మెజారిటీతో వచ్చేలా వ్యూహం పన్నారు. అటు పవన్ సైతం వర్మ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆయన గౌరవానికి తగ్గట్టు నడుచుకుంటామని హామీని ఇచ్చారు. అయితే రాజకీయంగా అనుకున్న స్థాయిలో వర్మకు గౌరవం దక్కలేదు. జన సైనికులు పెద్దగా విలువ ఇవ్వడం లేదు. దీంతో వర్మ అనుచరులు బాధపడుతున్నారు. ఇటీవల చంద్రబాబు నామినేటెడ్ పదవులను ప్రకటించారు. దాదాపు 20 కార్పొరేషన్లు సంబంధించిన నియామకాలు చేశారు. కానీ వర్మ పేర్లను పరిగణలోకి తీసుకోలేదు. ఎమ్మెల్సీ విషయంలో సైతం స్పష్టత ఇవ్వడం లేదు. వైసీపీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్సీలు పదవులకు రాజీనామా చేశారు. వారి స్థానంలోనైనా వర్మకు ఛాన్స్ ఇస్తానన్న క్లారిటీ ఇవ్వడం లేదు. దీంతో వర్మలో ఒక రకమైన బాధ కనిపిస్తోంది. మరి ఇంత అన్యాయమని ఆయన ఆవేదనలో ఉన్నట్లు తెలుస్తోంది.